ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీలలో విజయనగరం జిల్లా కేంద్రంలో జరగనున్న జన విజ్ఞాన వేదిక పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎంవిఎన్ వెంకట్రావు, నాయకులు రాజగోపాల్, చీకటి దివాకర్, జి నిర్మల పిలుపునిచ్చారు. స్థానిక జడ్పీ మినిస్టీరియల్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి నేటి వరకు విద్య, ఆరోగ్యం, పర్యావరణం, మహిళా సాధికారత, యువతకు ఉపాధిపై అవగాహన కల్పించడం కోసం జన విజ్ఞాన వేదిక తీవ్రంగా పనిచేస్తుందన్నారు. ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం పెంచడమే లక్ష్యంగా చేసుకుని jvv కృషి చేస్తుందన్నారు. రెండు రోజుల పాటు జరిగే మహాసభకు మేధావులు, మాజీ ఎమ్మెల్సీలు హాజరవుతున్నారని అన్నారు. ఈ రోజు ప్రపంచ శాంతి, అభివృద్ధి, పర్యావరణం, దేశంలో అనేక సమస్యలు ఉన్నాయని, వాటి పరిష్కార మార్గాలపై మహాసభలో చర్చ జరుగుతుందని పేర్కొన్నారు.